హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? శారీస్ బాగున్నాయి కదా. మరి వీటిలో ఏ కలర్స్ ఉన్నాయో ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. అర్జెంటుగా ఇక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి అయినప్పటికీ ఎలా ఉంది అంటే అక్కడ పరిస్థితి మీరు చూస్తున్నారు కదా. అమ్మో, నా వల్ల అయితే కాలేదు, క్షణం అయితే ఉండలేకపోయాను. ఇక్కడ చూసారా, వేరే పని మీద వెళ్తుంటే ఇక్కడ ఒక ముగ్గురు కనిపించారు. వీళ్ళని చూడంగానే మామూలు స్టన్ కాదు, వీళ్ళని చూసి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అలా అలా కనబడుతున్నారబ్బా. ఇక్కడ వచ్చేసి పట్టు శారీస్ ఉన్నాయి. మరి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇది అయిపోయిన తరువాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి, సిచ్యువేషన్. అసలు ఓపిక అయితే లేదు. మార్నింగ్ టు ఈవినింగ్ అంటే ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ కూడా ఫుల్ బిజీ అనమాట. మరి ఏంటి ఆ బిజీ అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పేస్తాను. సో చూసేయండి, ఓకేనా? బ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడటానికి ట్రై చేయండి. సో మన దగ్గర మంచి మంచి శారీస్ అయితే ఉన్నవి చూసారా. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చాలా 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 తక్కువ రేట్కే ఇచ్చేస్తున్నాను. ఈ రేటు ఎంత తక్కువగా ఇస్తున్నాను అంటే నాకు తెలిసి ఏ షాప్లో కానీ ఏ రీసెల్లర్ గ్రూప్స్ ఉంటే చూసారా, ఆ గ్రూప్లో కానీ ఎవ్వరూ ఇవ్వలేదండి. నిజం చెప్తున్నాను. ఇస్తే కనుక నేను ఫ్రీగా ఇస్తానని కూడా నేను లాస్ట్ టైం నేను చెప్పాను. ఇది బయట కూడా five fifty, six fifty, seven fifty కూడా అలా కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ప్రైజ్లు సేల్ అయితే చేసుకున్నారు. బట్ నేను ఇస్తున్న ప్రైస్ ఎంతో తెలుసా? చెప్పనా? ఫైవ్ ఫిఫ్టీ అంటే మార్జిన్ చూసుకొని ఫైవ్ ఫిఫ్టీకి షాప్లో ఇచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నా దగ్గర ఇంకా ఇది ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినవి, కొన్ని మాత్రమే ఉన్నవి కాబట్టి సో ఉన్న శారీస్కి అంటే చెప్పాలంటే భయం వేస్తుంది, నిజంగా భయంగా ఉంది. అంటే ఎలా చెప్పాలి అంటే ఫస్ట్ నా దగ్గర తీసుకున్న వాళ్ళకి ఒక ఫిఫ్టీయో హండ్రెడ్ ఎక్కువ లాభం వేసుకొని అమ్మేశాను కదా. సేల్ చేసిన వాళ్ళు కనుక ఈ వీడియో చూశారు అంటే నాకు కూడా ఈ ప్రైజెస్కి ఇస్తావా వస్తావా అంటారేమోనని భయం. అయినా పర్లేదులేండి, చెప్పేస్తాను. ఎందుకంటే న్యూగా వచ్చిన స్టాక్ ఏంటి అంటే అందరూ వచ్చినప్పుడు ఒక ఫిఫ్టీ రూపీస్ అలాగే ఎక్స్ట్రా చెప్పుకోవడంలో తప్పు లేదు. ఒక హండ్రెడ్ రూపీస్ అయినా చెప్పుకోవడంలో తప్పు లేదు. అన్నీ మనము ఆఫర్లు తక్కువగా ఇవ్వలేం కదా. సో ప్రైస్ అయితే నేను కరెక్ట్గా చెప్తున్నాను, ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేస్తానండి. ఇప్పుడు ఆ శారీస్ నా కాస్ట్ కాస్ట్లో ఇచ్చేస్తాను. ఎందుకు అంటే కొద్దిగా ఉంది స్టాకు, తొందరగా స్టాక్ అయిపోతే మళ్ళీ ఇంకొక న్యూ ఐటమ్స్ తెచ్చుకోవచ్చు కదా. సో అది మరి ఎవరికైనా కావాలి అంటే నాకు వాట్సాప్ నెంబర్ ఐడియా ఉంది కదా, seven four one six eight six five double nine సెవెన్కి మీరు మెసేజ్ చేయండి. ఏమేమి కలర్స్ ఉన్నాయి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. సో ఎప్పుడు ఇక్కడికి వస్తుంటాము అని చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోస్లో కూడా ఈ ఏరియా మొత్తం చూపించాను. ఈ ఏరియా ఎలా ఉంటుంది అంటే నాకు చాలా ఇష్టమైన ఏరియానే, బట్ ఇష్టం లేని ఏరియా. అర్థమైందా ఎలా చెప్పాను? ఎలా చెప్పాలంటే అక్కడ ఉన్న మనుషులు ఇష్టమే, కానీ ఆ ప్రాంతం ఇష్టం లేదు. సో ఇప్పుడు క్లారిటీగా అర్థమైందా? అది ప పరిస్థితి. అక్కడ ఉండి మనుషులందరితోటి చాలా ఫ్రెండ్లీగా చాలా హ్యాపీగా గడిచిన క్షణాలు చాలా ఉన్నవి. ఇప్పుడు కాదు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. సో ఆ స్నేహం ఎలా ఉంది అంటే ఇప్పుడు కూడా వదులుకోలేని స్నేహం అనేది ఏర్పడింది. సో అందుకని వాళ్ళని చూడలేక మర్చిపోలేక మా వారు మేము నేను ఆడికి అవసరం వచ్చినప్పుడు, అవసరం లేకపోయినా, లేకపోతే అక్కడ ఎవరిదైనా పుట్టినరోజులు ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ పుట్టినరోజు జరపడము, ఏదైనా సరే అక్కడికి కనీసము ఒక టూ మంత్స్కి ఒకసారి అయినా సరే వెళ్తాము. కన్ఫామ్గా టూ మంత్స్కి ఒకసారి అయినా వెళ్తాము. మంత్లీ మంత్లీ వెళ్తామని కూడా నేను చెప్పను. సో అది అనమాట. మరి అక్కడికి వెళ్ళి అంటే ఒకప్పుడు ఇలా లేదు, మరి ఇప్పుడే ఇలా తయారైంది. కానీ ఒకప్పుడు పరలా అక్కడ ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీ తోటి ఎక్కువ అటాచ్మెంట్ మాకు. నేను అన్నయ్య వదిన అలా పిలుస్తుంటాను. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అక్కడ లేరు. అన్నయ్య ఎంత ప్రేమగా ఉంటారు అంటే, ఇదంతా టెన్ ఇయర్స్ బ్యాక్, ఆయన ఇప్పుడైతే లేరు, ఇంకా అర్థం చేసుకోండి. సో ఇంకెందుకు నేను బాధగా ఉంటుంది, ఏడుపు వచ్చేస్తుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే మనకి నియర్లో జ్యూస్ పాయింట్ ఉంది. సో ఆ అన్నయ్య అనమాట, పేరు కాంతారావు అన్నయ్య. సో ఆ ఫ్యామిలీ తోటి బాగా అటాచ్మెంట్. అండ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ప్రేయర్ చేసే అంటే ఒక సంఘంలాగా చేసేవాళ్ళు. అక్కడ చర్చికి వెళ్ళే వాళ్ళము, మా వారు కూడా వాక్యం చెప్తుండేవాళ్ళు. సో అలాగా కొన్ని సంవత్సరాలు జరిగింది అక్కడ. Every Friday and every Saturday Saturday వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, ఆ తర్వాత విషయము. సండే మాత్రము ఈవినింగ్ కంపల్సరీగా వెళ్ళేవాళ్ళమే. సో మనకి అట్లా బాగా అక్కడున్న వాళ్ళందరితోటి బాగా ఒక చర్చిలాగా జరిపించడం జరిగింది. సో ఆ చర్చికి వచ్చే ప్రజలతోటి చాలా ఫ్రెండ్లీగా కొన్ని ఇయర్స్ చేశాం కదా. సో తర్వాత అన్నయ్య చనిపోవడం జరిగింది. చెప్పేస్తున్నాను, చాలాసార్లు చెప్పలేదు మీకు ఈ సంగతి, తర్వాత చెప్తాను తర్వాత చెప్తాను అంటుండేదాన్ని. తర్వాత అన్నయ్య గారు చనిపోయారు. ఎప్పుడైతే ఆ ఇంటి యజమానుడు చనిపోయారో అప్పుడు చర్చి స్టార్ట్ చేయలే, అంటే ఇంకా పెట్టలేదండి. అప్పటి నుంచి కొన్ని రోజులు కొన్ని నెలలు జరిగింది. తర్వాత ఇంకా కొద్దిగా భారంగా ఉండేటప్పటికి అంటే కొన్ని అప్పులు ఉన్నాయి. సో ఆ ఇల్లు కూడా అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అందుకని ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేది అంటే ఆ స్ట్రీట్ మొత్తము ఇలా ఉండేది కాదు, ఇంత చండాలంగా ఇంత నీచాతి నీచంగా ఉండేది కాదు. ఇక్కడ పట్టించుకున్న నాదుడే లేడు. ఇంకో విషయం నేను చెప్పన ఫ్రాంక్గా, ఇక్కడ ఇలాగ ఫొటోస్ తీసుకొని యాక్చువల్లీ మన అధికారులు ఉన్నారు, అక్కడికి వెళితే వాళ్ళు ఏదో ఒకటి వైనం చేస్తారు. బట్ అంత ధైర్యం కూడా ఇక్కడ లేదు. ఇక్కడ వీళ్ళ కౌన్సిలర్ కూడా అసలు పట్టించుకోవటం లేదంటే నేనైతే కింద పడిపోతానేమోనని భయం, మామూలు భయం కాదు. సో ఇంకోటి విపరీతమైన స్మెల్, పురుగు పుట్ర, ఇంకోటి ప్రాకే జీవులు కూడా వస్తాయంట. ఇంకా ఆలోచించండి, దాని గురించి నేను చెప్పలేను, ఇళ్ళల్లో కూడా వస్తాయంట. సో అలా ఉందండి సిచ్యువేషను. దేవుడి దయతోటి ఆ ప్రాంతాన్ని బాగు చేస్తే బాగుండు. మనం ఏం చేస్తాం చెప్పండి. ఇదిగోండి ఈ లోపే మరి బరిగొడ్లు, బా చూసారా ఎంత లోతున్నాయో నీళ్ళు. అది ఎప్పటిదాకా వాటర్ ఆ స్టాక్ అలా ఉందో తెలియదు కానీ గడ్డి మొక్కలు కూడా వచ్చేసింది చూసారా, గడ్డి మొక్కలు. ఇంకోటి మరి అక్కడ ఈ సిమెంట్ సంబంధించిన డస్ట్ ఉంటుంది చూసారా, రాళ్ళు, ఒక ఇల్లు కానీ పడగొడితే ఉంటుంది చూసారా, వస్తుంది డస్ట్. ఆ డస్ట్ అంతా తీసుకొని వచ్చి ఇక్కడ వేశారండి. మరి ఆ వాటరు ఒకవేళ అటు సైడ్కి వెళ్తుందని ఆపడానికి ఇటు వేశారు, మరి ఆ నీళ్ళు ఇంకిపోతాయని వేశారో తెలియదు కానీ మరి అది అలా వేశారు. సో ఇది ఏంటి అంటే యేసుబాబు వాళ్ళ ఇల్లు. ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే మా వారు అస్సలకి ఏంటంటే ఒక్కొక్కసారి ఏం చేస్తాడో కూడా తెలియదు. తనకి ఇటువంటి ప్రాణులు అంటే చాలా ఇష్టము. లవ్ బర్డ్స్, పీజియన్స్, తర్వాత వచ్చి కోడి పిల్లలు. బుజ్జిగాడు ఆడుకుంటాడని చెప్పేసి తీసుకొని వచ్చాడు. కానీ బుజ్జిగాడు ఏం చేస్తున్నాడో తెలుసా, వాటిని పిసికేస్తున్నాడు పిసికేస్తున్నాడు. అందుకని కొద్దిగా భయం అయితే పట్టుకుంది, వాడు చంపేస్తాడేమో అని కూడా అనిపించింది ఒక్కొక్కసారి అయితే. అందుకని ఒక వీడియో కూడా ఉంది, అది బుజ్జిగాడు ఛానల్లో పోస్ట్ చేశాను. అవి పట్టుకుంటుంటే ఏం చేస్తాడేమోనండి భయం వేస్తుంది అంటే ఇంకేం చేస్తాడు, చంపేస్తాడు అని. ఇంకా ఎలా ఉంచే కంటే వీళ్ళకిస్తే బాగుంటాయేమోనని వాళ్ళకి ఇవ్వడమే కాకుండా వాటికి సంబంధించిన గింజలు కూడా తెచ్చుకోమని గింజలకి డబ్బులు ఇచ్చాడు. ఆ బాబు కూడా మనీ ఇచ్చాడు. అతనే యేసుబాబు. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను నడుస్తున్నాను, ఈ గట్టే ఉంది అక్కడ. ఆ గట్టు కూడా మునిగిపోయి, అంటే మునిగిపోలేదు, ఆ గట్టు దాకా వాటర్ వచ్చి ఆ వాటర్ కూడా గ్రీనిష్గా ఉంది చూసారా. సో ఎక్కడ పడిపోతామో అన్న భయంతో చాలా జాగ్రత్తగా రావాల్సిన పరిస్థితి. అక్కడే మన యేసుబాబు ఉంటున్నాడు. ఇంకోటి చెప్పనా, ఆ వాటర్ మీద దోమలు తిరుగులాడుతున్నవి. ఇంకోటి చిన్న చిన్నవి అది పురు పురుగులు కాదు అసలు, ఒకలాగా వద్దులే. ఇక్కడ అసలు డ్రైనేజ్ అంతా అక్కడే ఉందండి. ఆ డ్రైనేజ్ కూడా అక్కడే వేసుకోవటాలు. అబ్బా నాకైతే మెంట ఈ ఇల్లు చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాను అంటే చాలు. వాళ్ళకు రెండు ఉన్నాయి అనమాట. ఒకటి చర్చి కింద ఉంది, ఒకటి వాళ్ళు వాడుకునే దాని కింద ఉంది. ఒక ఇంట్లో ఎప్పుడు వంట చేస్తూ అంటే వెళ్ళిన వాళ్ళకి పెడుతూనే ఉంటారు. అసలు అట్లా ఉన్న ఇల్లు అసలు ఇప్పుడు ఎవ్వరూ లేకుండా అమ్మేసుకోవడం జరిగింది అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇల్లు చూసి బాధపడకుండా వెళ్ళిన రోజంటూ లేదు. చాలా సందడిగా ఉండేది, నిజంగా చాలా చాలా సందడిగా ఉండేది. చాలామంది వచ్చేవాళ్ళు. వారానికి ఖచ్చితంగా మూడు సార్లు ప్రేయర్ జరిగేది. ఆ మూడు సార్లు ఖచ్చితంగా ఒకసారి మాత్రం అటెండ్ అయ్యే వాళ్ళము. ఇంకా వెళ్ళాలి అనుకుంటే ఇంకొకసారి అది బుధవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, వెళ్ళొచ్చు. అంటే పో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. మళ్ళీ నెలకు వచ్చి రెండో శుక్రవారం ఖచ్చితంగా ఆన్లైన్ ప్రేయర్ జరిగిద్ది. దాన్ని మాత్రం కంపల్సరీగా అటెండ్ అయ్యే వాళ్ళమే. అదే అండి పరిస్థితి. సో ఫ్రెండ్స్, నాకైతే చాలా బాధగా ఉంది. ఇంకోటి ఏంటి అంటే, నేను కూడా ఏమైనా చేసుకెళ్తూ ఉండేదాన్ని. చపాతీలు చికెన్ అనో, లేకపోతే బిర్యానీ చికెన్ అనో, లేకపోతే ఒక సాంబార్ అనో, పప్పు అనో, అక్కడ ఏమైతే చేస్తున్నారో దానికి ఆల్టర్నేట్గా నేను కూడా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళేదాన్ని. ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ దాకా వచ్చేవాళ్ళు. అవన్నీ పాత జ్ఞాపకాలు లేండి. నాకైతే చాలా బాధ అనిపించేసింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా వేరే పని మీద శారీస్ అవసరమయ్యి అలా వెళ్తుంటే మన పద్మాలయ ముందు వీళ్ళని ఏడో చూసానురా దేవుడా అన్నట్టుగా ఒకవైపు, ఇన్ని సంవత్సరాలకి వీళ్ళను చూ చూడగలిగానా అని సంతోషం ఒకవైపు. యాక్చువల్లీ వీళ్ళు ఎవరు అంటే నా ఫ్రెండ్స్, నా స్కూల్ మేట్స్, కాలేజ్ మేట్స్ కూడా కాదు, స్కూల్ మేట్స్. ఒక ట్వంటీ ఇయర్స్ అయి ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ అని ఎందుకన్నానంటే స్కూల్ మేట్స్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ నేను స్కూల్ అయిన తర్వాత కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు వీళ్ళతో నేను కాంటాక్ట్లో ఉన్నా. గాంధీ రోడ్లోనో, ట్రంక్ రోడ్లోనో, ఏ షాపింగ్లోనో చూస్తూ ఉంటాను. తర్వాత ఎవరి మ్యారేజెస్ వాళ్ళకి అయిన తర్వాత ఎవరు వాళ్ళు కొంతమంది బెంగళూరు వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో అత్తారింటికి వెళ్తుంటారు కదా. సో అలాగా మరి వారితోటి కాస్త ముచ్చటించుకున్న తరువాత, నెంబర్స్ తీసుకున్న తరువాత మళ్ళీ శారీస్ కోసము వచ్చాను. ఎక్కడికి వచ్చాను అంటే శ్యామల దగ్గరికి వచ్చాను. నా ఫ్రెండ్ ఉంది కదా, తను కూడా స్కూల్ మేట్. సో ఒక పట్టు శారీ అవసరమయ్యింది. అది కూడా మా అత్తయ్య వాళ్ళకి మ్యారేజ్ ఏదో ఉంది అంట. సో పెళ్లి కూతురికి పెట్టడం కోసము శారీ అడిగితేను మన దగ్గర పట్టు శారీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అవైలబుల్గా లేవు. షాప్ ఉన్నప్పుడు పెట్టాను కానీ ఇప్పుడైతే లేవు. సో ఒక శారీ తీసుకొని తర్వాత హాస్పిటల్కి అనేది రావడం జరిగింది. అప్పటికి నాకు కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు.
చాలా అసలు ఫుల్ బిజీ అని చెప్పొచ్చు నేను. అప్పుడే స్టాక్ వచ్చింది, ప్రైజెస్ వేసుకోవటము, వీడియోస్ తీసుకోవటము, ఆ తర్వాత మళ్ళీ గుర్రం జాషువా కాలనీకి వెళ్ళటము, హాస్పిటల్కి వెళ్ళటము, శ్యామలా దగ్గరికి వెళ్ళటము, ఇంట్లో వంట చేయటము, పిల్లల్ని చూసుకోవడము. నాకు అప్పటికి హెల్త్ బాగాలేదండి. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా?